పత్తి కొనుగోలుకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సిద్ధమైంది. కర్నూలు జిల్లాలోని 4 చోట్ల సీసీఐ కేంద్రాలు ఏర్పాటు, కొనుగోలుకు సై. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో పత్తి కొనుగోలుకు అయితే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సిద్ధమైంది. కర్నూలు జిల్లా ఆదోని మార్కెట్లో అయితే 4 చోట్ల అయితే పత్తి కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. మంచి విషయమే. సో దాని గురించి మనం ఇప్పుడు వివరంగా మాట్లాడుకున్న వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త వాళ్ళైతే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Adoni market ఉమ్మడి జిల్లాలో 2.70 లక్షల హెక్టార్లో పత్తి సాగైంది. ఈ ఏడాది ఖరీఫ్లో కర్నూలు జిల్లా పరిధిలో 2 లక్షల హెక్టార్లు సాగవగా నంద్యాల జిల్లాలో 7,000 హెక్టార్లకు మించలేదు. ప్రస్తుతం పత్తి కొనుగోలుకు సీసీఐ ఆసక్తి చూపడంతో ధరల పెరుగుదలపై అన్నదాతలో ఆశలు చిగురించాయి. 2024-25 సంవత్సరానికి పత్తికి ఇచ్చే మద్దతు ధరను సీసీఐ ప్రకటించింది. పొడుగు గింజ రకానికి కింటా 7,521 రూపాయలుగా ప్రకటించింది ప్రభుత్వం. పొట్టి పింజాకు అంటే పొట్టి రకం పత్తికైతే 7,121 రూపాయలుగా ప్రకటించింది. 2023-24లో మొదటి రకానికి వచ్చి 7,020 రూపాయలు, రెండో రకంకి 6,620 రూపాయలు ప్రకటించింది. ఈ ఏడాది కింటా పైన అయితే 501 రూపాయి పెంచింది సీసీఐ కేంద్రం. ముందస్తుగా నమోదు. రైతులు తమ సమీపంలోని సచివాలయంలో రైతు సేవా కేంద్రాల్లో ముందస్తుగా సీఎం యాప్లో పేర్లు నమోదు చేసుకోవాలి. నమోదైన తర్వాత కొనుగోలు తేదీ, ఏ కేంద్రానికి వెళ్లాలో వివరాలు అందుతాయి. రైతులు ఆ రోజు పత్తిని తీసుకెళ్లి ఉంటుంది. గతంలో పత్తి రైతులంతా కేంద్రాల వద్ద బారులు తీరి నిలిచేవారు. ఫలితంగా గంటల రోజులు తరబడి నిరీక్షించవచ్చేది. వాహనాలు అద్దెకు నిర్వహణ ఖర్చులు భరాల్సి వచ్చేది. ప్రస్తుతం సులువుగా అమ్ముకోవాలి జరిగేలా ప్రభుత్వము చర్యలు చేపట్టింది. ధరలు నేలచూపులు. ప్రస్తుతం పత్తి మార్కెట్లో పత్తి ధరలు నేలచూపులు చూస్తున్నాయి. 15 రోజులుగా కిందట పత్తి ధరలు కింటా 8,200 వరకు పలికింది. ఈ నేపథ్యంలో మంచి ధరలు ఉంటాయని అందరూ ఆశించారు. కొన్ని రోజులకే ధరలు తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతం కింటా గరిష్ట ధర వచ్చి మార్కెట్లో 7,677 రూపాయలుగా పలుకుతుంది. కింటాపై సరాసరి 500 నుంచి 700 వరకు తగ్గడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే అతివృష్టి, అనావృష్టితో దిగుబడులు గణనీయంగా తగ్గిపోయాయి. దీనికి తోడుగా అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నతో పొలాల్లో పత్తి తడిసి రంగు మారుతుంది. చీడపీడల సమస్య నెలకొంది. ఎలాగోలాగా వీటికి అధిగమించి పత్తి మార్కెట్లో తీసుకొచ్చిన ఆశించిన ధర లభించడం లేదు. బహిరంగ మార్కెట్లో పలుకుతున్న పత్తి ధరకు దగ్గరగా సీసీఐ మద్దతు ధర ఉండడంతో ఈసారి పత్తి మార్కెట్లో పోటీ పెరిగే అవకాశం ఉందని పత్తి